ప్రపంచం విచ్చలవిడిగా వినియోగిస్తున్న ప్లాస్టిక్ గుట్టలుగా పేరుకుపోతుంది. గాల్లో, సముద్రాల్లో, తాగునీటిలో కలిసిపోతుంది. చివరకు మానవాళి మనుగడకే ప్రమాదకరం అనే లెవెల్లో ప్లాస్టిక్ ఎదుగుతుంటే మనం ఎన్నుకున్న ప్రభుత్వాలు ప్లాస్టిక్ పరిశ్రమలను ఎందుకు మూసివేయడం లేదు? ఉన్న పళంగా ఉత్పత్తిని ఎందుకు నిలిపివేయడం లేదు? అసలు ఇన్ని రకాల ప్లాస్టిక్ వస్తువుల తయారీకి అనుమతులు ఎందుకు ఇస్తున్నారు? ఎందుకంటే దానివల్ల భారీగా పరిశ్రమలు నడుస్తున్నాయి. అవి నడవడం వల్ల ప్రజలకు ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రభుత్వాలకు ట్యాక్సుల రూపంలో ఆదాయం సమకూరుతుంది. మీకు తెలుసా, ప్రపంచవ్యాప్తంగా కేవలం ప్యాకేజింగ్ సెక్టార్లోనే తొమ్మిది వందల బిలియన్ డాలర్ల వ్యాపారం జరుగుతుంది. అపారమైన లాభాలు, విపరీతమైన అమ్మకాలతో దూసుకుపోతున్న ప్లాస్టిక్ పరిశ్రమను ఏ దేశం మాత్రం వద్దనుకుంటుంది? ఎంతో కాలంగా ప్లాస్టిక్ మన జీవితాల్లో పెనవేసుకుపోయింది. ప్లాస్టిక్ లేనిదే పూట గడవని స్థితికి ఎప్పుడో చేరుకున్నాం. ఉదయం వాకింగ్ కోసం వాడే షూస్, పళ్ళు తోముకోవడానికి ఉపయోగించే tooth brush, tooth paste, shaving brush, razor, shampoo bottle, soap dish, shower gel bottle, bathroom mat, bucket, హ్యాంగర్లు, దువ్వెన, ఇలా చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని ప్లాస్టిక్ వస్తువులు మనల్ని పలకరిస్తాయి. ఈ లిస్టు ఇక్కడితో పూర్తి కాలేదు. కాలకృత్యాలు తీర్చుకోవడం పూర్తవగానే మనం తినే బ్రెడ్ ఓ పాలిథిన్ పేపర్తో ర్యాప్ చేయబడి ప్లాస్టిక్ కంటైనర్లో ఉంటుంది. జ్యూస్ లేదా పాలు కూడా పాలిథిన్లోనే లభిస్తాయి. రిఫ్రిజిరేటర్ బాడీ లోపల వస్తువుల కోసం రకరకాల ప్లాస్టిక్ చేంబర్లు, జ్యూసర్ బాడీ. ఒకసారి కిచెన్లో చుట్టూ తిరిగి చూసుకుంటే లెక్కలేనన్ని వస్తువులు ప్లాస్టిక్ తో తయారైనవే ఉంటాయి. ప్లాస్టిక్ మన జీవితాలతో విడదీయరాని బంధం ఏర్పరచుకుంది. అసలు సమస్య ఎక్కడొస్తుందంటే వాటిని మనం ఉపయోగించుకున్న తర్వాత డిస్పోజ్ చేయడంలోనే విఫలమవుతున్నాం. కొంత ఆహారంతో విసిరేయబడిన పాలిథిన్ బ్యాగ్లు నేరుగా పశువుల కడుపులోకి వెళ్తున్నాయి. ఈ సన్నని ప్లాస్టిక్ బ్యాగ్లు సముద్రం అట్టడుగుకు చేరిపోయి అక్కడ అపారమైన జలచరాల శరీరంలోకి చొచ్చుకుపోతున్నాయి. మనం ప్రతి అవసరానికి మక్కువగా ఉపయోగించే పాలిథిన్ బ్యాగ్లే డ్రైనేజ్ వ్యవస్థను నాశనం చేస్తున్నాయి. కానీ ఇవే ప్లాస్టిక్ షీట్లు స్లమ్ ఏరియాల్లోనో పేదల గుడిసెల చిన్న చిన్న రేకుల ఇళ్లకు వర్షం నీటి నుంచి రక్షణ కల్పిస్తున్నాయి. వారి ఇళ్లలో వర్షపు నీరు కారకుండా కాపాడుతున్నాయి. ఈ ప్లాస్టిక్ తో తయారైన పైపులే డ్రైనేజ్ వాటర్ ను దూరంగా పారబోస్తున్నాయి. మనం సరిగ్గా ఈ వ్యర్థాలను సెగ్రిగేట్ చేయగలిగితే, మనం గాని వాటిని మళ్ళీ ఉపయోగించుకోగలిగితే ప్లాస్టిక్ సమస్య తొంభై శాతం తీరిపోతుందని అంటున్నారు నిపుణులు. గార్డియన్ అనే అంతర్జాతీయ పత్రిక నివేదిక మేరకు నేడు కార్లు, విమానాలు తయారీలోనూ యాభై శాతం ప్లాస్టిక్ ఉపయోగిస్తున్నారు. లోపల ప్రయాణికులకు ఆహార పదార్థాల సరఫరాల్లోనూ ప్లాస్టిక్ అపారంగా వినియోగిస్తున్నారు. బట్టల తయారీలో పాలియస్టర్, నైలాన్ లాంటి ప్లాస్టిక్ వాడకం అనివార్యమవుతుంది. సంప్రదాయక కాటన్, వూల్ కన్నా ఎక్కువగా ప్లాస్టిక్ నే దుస్తుల కోసం ఉపయోగించడం జరుగుతుంది. ప్లాస్టిక్ ని భూతం అని తిడతాం, కానీ దాన్ని అంతం చేయడానికి మాత్రం మనకు మనసొప్పడం లేదు. నిజానికి ప్లాస్టిక్ ఉత్పత్తిని పూర్తిగా నిలిపివేయాలన్న సదాశయంతో రెండేళ్ల క్రితం ప్రపంచ దేశాల మధ్య ఒక ప్రయత్నం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉన్న నూట డెబ్బై ఐదు దేశాల ప్రతినిధులతో ఒక ఉన్నత స్థాయి కమిటీ ఏర్పడింది. ఈ ఏడాది చివరికల్లా ప్లాస్టిక్ విషయంలో ఒక విధాన నిర్ణయానికి రావాలని సంకల్పించాయి.
ఇప్పటి వరకు మూడు విడతల చర్చలు జరిగినప్పటికీ ఈ భూతాన్ని అంతం చేసి భవిష్యత్తును కాపాడుకునే విషయంలో ఈ దేశాలు ఒకే తాటిపైకి రాలేకపోతున్నాయి. గత వారం కెనడాలో నాలుగో విడత చర్చలు కూడా విఫలం కావడాన్ని బట్టి చూస్తే ప్లాస్టిక్ పరిశ్రమకు రాజకీయంగా, ఆర్థికంగా ఎంత బలం ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. వాటి లాబీయింగ్ ఎంత పవర్ఫుల్ గా ఉంది పనిచేస్తుందో తెలుసుకోవచ్చు. దక్షిణ కొరియాలో ఈ నవంబర్లో మరో విడత చర్చలు జరిగిపోతున్నప్పటికీ గ్లోబల్ ప్లాస్టిక్ ట్రీటీ సాధ్యమయ్యే అవకాశాలైతే కనుచూపు మేరలో కనిపించడం లేదు. ప్లాస్టిక్ ఉత్పత్తిని తగ్గించడం, భారీ వ్యర్థాలను మిగిల్చే చోట్ల తయారీ పూర్తిగా మానివేయడం, ఉత్పత్తిలో భాగంగా హానికర రసాయనాల వాడకాన్ని ఆపివేయడం, హెచ్చు స్థాయిలో రీసైక్లింగ్ లక్ష్యాలను నిర్ణయించుకోవడం లాంటి పలు అంశాల్లో గడువు విధించుకోవాలన్నది ఈ దేశాల తాపత్రయంగా ఉంది. అయితే ఏ ఏ లక్ష్యాలను ఎప్పటిలోగా సాధించాలన్న ఒప్పందాన్ని అన్ని దేశాలు కలిసికట్టుగా సాధించడం లేదు. అదే జరిగితే అంతకంటే అద్భుతం మరొకటి ఉండదు. సహజంగానే ఆర్థికం దీనికి అడ్డుపడుతుంది. ప్లాస్టిక్ బై ప్రొడక్ట్ గా ఉండే చమురు ఉత్పత్తి దేశాలు ప్లాస్టిక్ నిషేధం గురించి అవగాహనకు రాకుండా లాబీయింగ్ చేస్తున్నాయి. అంతెందుకు, ప్లాస్టిక్ ఉత్పత్తిని నిలిపివేసే విషయంలో ఇతర దేశాలతో పాటు మన భారతదేశం కూడా వ్యతిరేకిస్తుందంటే ప్రభుత్వాలు ప్లాస్టిక్ వ్యాపారంతో ఎంతగా ఆధారపడుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. అయితే రెండు వేల నలభైను లక్ష్యంగా పెట్టుకుంటే ఇప్పటి నుంచే ఆ దిశగా ప్రయత్నాలు ఆరంభించడం జరగాలి. లక్ష్యాన్ని సాధించడం సులువవుతుందని ఆఫ్రికన్ దేశాలతో పాటు అనేక యూరోపియన్ దేశాలు కూడా భావించాయట. ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేయాలంటే ప్రత్యామ్నాయాలను అభివృద్ధి పరచాలని, అవి తక్కువ ఖర్చుతో కూడుకున్నవై ఉండాలని భారత్ భావిస్తుంది. సదరు ప్రత్యామ్నాయాలకు సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి పరచడంతో పాటు అది సులభంగా అన్ని దేశాలకు బదిలీ కావాలని కూడా భారత్ అంటుంది. ఉమ్మడి లక్ష్యమే అయినప్పటికీ ధనిక దేశాలు, అధిక ఉత్పత్తి దేశాలు ఎక్కువ బాధ్యతలను పంచుకోవాలనేది ఓ ప్రతిపాదనగా ఉంది. నిజానికి ప్లాస్టిక్ కాలుష్యం మీద అన్ని దేశాలది ఒకే అభిప్రాయం. మానవ మనుగడను ప్రమాదంలో పడేస్తున్న దీన్ని పూర్తిగా నిషేధించుకోవాలనుకున్న విషయంలోనూ భేదాభిప్రాయాలు లేవు. కానీ లక్ష్య సాధన దిశగా మాత్రం అడుగులు పడటం లేదు. పెట్రోకెమికల్ పరిశ్రమ బలంగా ఉన్న దేశాలు ప్లాస్టిక్ తయారీ మీద నియంత్రణలు విధించాలన్న ప్రతిపాదనను ఏమాత్రం ముందుకు పడనీయడం లేదు. అభివృద్ధి చెందుతున్న దేశాల కంటే ధనిక దేశాల్లో ప్లాస్టిక్ పరిశ్రమ వెలిగిపోతుంది కాబట్టి అవి ప్రతి మంచి ఆలోచనకు అడ్డుపడుతున్నాయి. పేద దేశాలతో పోల్చితే అభివృద్ధి చెందిన దేశాల్లో మరిన్ని వందల రకాల ప్లాస్టిక్ ఉత్పత్తుల వినియోగం జరుగుతుంది. ప్లాస్టిక్ అక్కడి జనజీవితంతో మిళితమైపోతుంది. వినియోగ రంగం ఆర్థికంగానూ శాసిస్తుంది. ప్లాస్టిక్స్ ఒప్పందం ప్రతిపాదన ముందుకు కదిలిన రెండు వేల ఇరవై రెండులో భారతదేశం పంతొమ్మిది రకాల సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నిషేధించింది. మరి కొన్నిటిని కూడా చేర్చవేయాల్సిన అవసరం ఉన్నప్పటికీ ప్రభుత్వం ఉదాసీనత ప్రదర్శించిందని అప్పట్లోనే పర్యావరణ ఉద్యమకారులు విమర్శించారు. ఆ తర్వాత కాలంలో ఈ నిషేధం కూడా దేశవ్యాప్తంగా ప్రభావవంతంగా అమలు జరగలేదు. కేవలం కొన్ని ప్రధాన ఆలయ ప్రాంగణాల్లో మాత్రం నిషేధం గట్టిగా అమలు చేయడం మాత్రం జరుగుతుంది. శతాబ్దాల కాలం వరకు మట్టిలో కలవంతి మనిషి ప్రాణానికి మహాప్రమాదకారిగా మారుతుందని, పర్యావరణాన్ని నాశనం చేస్తుందని ప్లాస్టిక్ గురించి భయపడని క్షణం అంటూ లేదు. అసలు ప్లాస్టిక్ ను తిట్టుకోని రోజంటూ ఉండదు. దాని తయారీ భూతాపాన్ని తీవ్రంగా హెచ్చిస్తుందని శాస్త్రవేత్తలు హెచ్చరికలను కూడా ప్లాస్టిక్ ఇండస్ట్రీ లాబీ బేఖాతరు చేస్తుంది.
రోజు రోజుకు ప్లాస్టిక్ వినియోగం పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అందుకు తగ్గట్టు ఉత్పత్తి కూడా ఏ ఏటికి ఆ ఏటికి పెరుగుతూ పోతుంది. నగరాల్లో గుట్టలుగా పెరిగిపోతున్న చెత్త రాబోయే తరాలకు చోటు కలిగించక తప్పదు. ఇప్పుడున్న టెక్నాలజీలతో గుట్టలుగా పెరిగిపోతున్న మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాలతో కనీసం పదో వంతు కూడా రీసైకిల్ కావడం లేదు. ఈ విషవలయం నుంచి ప్రజలను రక్షించి ఒడ్డున పడేయవలసిన ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టు ఉండటం విషాదం. మరి మీరేమంటారు? రోజు వాడే ప్లాస్టిక్ లో కొంతైనా తగ్గించుకోవాలని అనుకోవడం లేదా? ఒకసారైనా మనసు పెట్టి ఆలోచించండి.